భారీ వర్షాలు, ఈదురుగాలులకు మన్యం జిల్లా సాలూరు మండలంలో రెండు వందల డెబ్బై ఎకరాల్లో అరటి పంటకు నష్టం వాటిల్లిందని అధికారులు తెలిపారు. ఆకస్మికంగా వీచిన గాలులకు నేల కొరిగిన అరటి తోటలను అధికారులు పరిశీలించి పంట నష్టం వివరాలను రైతులను అడిగి తెలుసుకున్నారు. పంట చేతికందే సమయంలో ఈదురుగాలులకు తోటలు పూర్తిగా దెబ్బతిన్నాయని రైతులు వాపోయారు. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని కోరారు.
మేము ఎనిమిది ఎకరాలు అరటి తోట లీజుకి ఇరవై ఐదు వేలు లీజుకి తీసుకుని లీజుకి చేస్తున్నాము. అనుకోకుండా గాలి వచ్చి నిన్న మధ్యాహ్నం తోట మొత్తం అరటి తోట పడిపోవడం జరిగింది. మేము ఇంట్లో ఉన్న బంగారం అన్నీ కూడా మేము బ్యాంకులో పెట్టి బయట కూడా అప్పులు తెచ్చి కౌలు చేస్తున్నామండి. ఒక రెండు నెలలు ఉంటే మాకు పంట చేతికొచ్చిన టైము, ఆ టైంలో తోట మొత్తం పడిపోవడం జరిగింది.
నిన్న అనుకోకుండా అరటి తోటలో బాగా చాలా విధ్వంసం అయిపోయినాయి. పెట్టుబడి మాత్రం ఎనభై వేల దాకా ఎకరానికి పెట్టుబడి అయిపోయింది. గవర్నమెంట్ వారిని ఏమన్నా సహాయం చేయాలని కోరుకుంటున్నాము.
సడన్గా వచ్చిన గాలికి పంట మొత్తం నేలమట్టం అయిపోయిందండి. ఒక నెలలో ఉంటే మొత్తం గెల్లన్నీ తెగిపోతాయండి. ఎంతో సంతోషించామండి, రేటు వచ్చింది పర్వాలేదు రైతులు బయటకు వస్తారు అనుకునే టైంకి ఇలా జరిగిందండి. ఇది తీర్చలేని లోటండి రైతులకి. ప్రభుత్వం దీన్ని వెంటనే ఆదుకోవాలి.
మక్కువలో ఒక సిక్స్టీ ఏకర్స్ వరకు డ్యామేజ్ అయిందండి. మక్కువ, నంద, నందబొడ్డ వలస అటువైపు నుంచి చూసుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు మామిడి, కొట్టిపరువు, బూర్జ, కోనాము చూడడం జరిగింది. అప్రాక్సిమేట్గా మొత్తం సాలూరు మండలానికి సంబంధించి ప్రిలిమినరీగా ఒక రెండు వందల అరవై ఎకరాల వరకు డ్యామేజ్ అయి ఉంటుంది. తొంభై ఆరు ఫార్మర్స్. ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఎన్యూమరేషన్ రిపోర్ట్ రెడీ చేయడం జరుగుతుంది.